హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు టేస్టీ టేస్టీ ములక్కాయ మటన్ని ఎలా చేయాలో సింపుల్గా కుక్కర్లో చేసేసుకుందాము, వచ్చేయండి. ఎంతమందికి ఈ కర్రీ తెలుసో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది తిన్నారో, ఈరోజు సండే మీ స్పెషల్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుందండి. ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అట్లాగే ఉప్పు, కారం, పసుపు, పెరుగు ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి ముందుగానే. అంటే కుక్కర్లో కదా మన ప్రాసెస్, అందుకని చెప్పి వీటన్నిటిని మసాలాలన్నీ పట్టించేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, 2 టమాటాలు, ఇంకా ములక్కాయ ముక్కలండి. ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. మటన్ ములక్కాయ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, నేనైతే మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 గరిటెల నూనె వేసుకున్నాను. ఆ నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుంటున్నానండి. పసుపు అన్నీ దానిలోనే కలిపేశాను కాబట్టి నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మటన్ని ఇది ఫ్రై అయ్యేంత వరకు చూసుకొని ఒకసారి ఉల్లిపాయలు దోరగా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాము. మటన్ ములక్కాయ అయితే టేస్ట్ ఎమ్మి ఎమ్మిగా చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ట్రై చేశారు నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ నా వీడియోస్ ఒకసారి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి. ఇదిగోండి, తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో మనం మటన్ని మొత్తం మసాలా పట్టించి పెట్టాం కదా, అది వేసేసి తిప్పేసుకొని పక్కన పెట్టేసుకుంటాము. దానిలో నుంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, వాటర్ కూడా వచ్చేసింది కదా, చూసారా. కుక్కర్లో అయితే మటన్ కొంచెం ముదురుగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో అయితే ఈజీగా మెత్తగా అయిపోతుందని చెప్పి కుక్కర్ ప్రిఫర్ చేశానండి. తర్వాత టమాటా ముక్కలు అలాగే ములక్కాయ ముక్కలు కూడా వేసేసాను. అది కూడా కొంచెం ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ మాత్రమే పోయాలి, హాఫ్ గ్లాస్ నుంచి గ్లాస్ లోపల. ఇప్పుడు వాటర్ అనేది స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవటమేనండి. ఒక 3 or 4 whistles చాలు, అంతకన్నా అవసరం లేదు. ఇదిగోండి, కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. దీనిలో మనము ఆ వాటర్ని చూసుకొని గ్రేవీ వచ్చే వరకు ఒక్క 5 మినిట్స్ ఉంచుకోవటమే. ఆ తర్వాత దీనిలో గరం మసాలా వేసుకోవటము, అట్లాగే గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకుంటున్నాము. అంతే అండి. చాలా ఈజీగా bachelors కూడా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ మటన్ ములక్కాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ములక్కాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా ఒకసారి పీస్ చూద్దాం. ఇదిగోండి, చక్కగా బాగా ఉడికిపోయింది కదా మెత్తగా. అట్లాగే ములక్కాయలు కూడా చాలా చాలా ఉడికిపోయినాయి అండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.